Medical షాపుల దందా రోజు రోజుకు శృతి మించుతోంది. నిబంధనలు ఉన్నా అవి మాకు కావు కదా అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు మందుల షాపుల వాళ్ళు. ఎవరైనా అడిగితే 1.25 లక్ష సాకులు చెబుతారు. అదేంటని నిలదీస్తే ఏకంగా దబాయింపులే మొదలు పెడతారు మరికొందరు. ఇదంతా రాష్ట్రంలో ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాదు, అన్ని చోట్ల కొనసాగుతోంది medical షాపుల దందా.
వైద్య ఆరోగ్య వ్యవస్థలో అత్యంత కీలకమైనవి medical షాపులు. కానీ అదంతా గతం. నేడు ఆ పరిస్థితి మారిపోయింది. యాజమాన్యాలు ప్రజారోగ్యాన్ని పణంగా పెట్టి కాసుల వేటలో పడడంతో అపర సంజీవనులు కాస్త medical షాపులుగా మారి దందాలు సాగిస్తున్నాయి. ఇదంతా రాష్ట్రంలోని మారుమూల గ్రామాల్లోనే లేదంటే తండాల్లోనే మాత్రమే జరుగుతున్న దోపిడీ కాదు. అంతర్జాతీయంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించిన హైదరాబాద్ మహానగరంలోనూ బహిరంగంగా జరుగుతుంది. పైకి ఎంతో అందంగా నీట్గా కనిపించే ఈ మందుల షాపుల దందాను దగ్గరగా పరిశీలించే ప్రయత్నం చేసింది Swatantra TV. అంతే, ఒకదాని వెంట మరొకటి భయంకరమైన నిజాలు వెలుగుచూశాయి. లక్షలాది రూపాయలు ఖర్చు చేసి నడిపించే ఈ మందుల షాపుల్లో నిపుణులైన ఫార్మసిస్టులు మచ్చుకైనా కనిపించరు. అలాగని లైసెన్సులు ఉండవా అంటే ఉంటాయి, కానీ అవి గోడలకే పరిమితమవుతాయి. ఎవరి పేరు మీదైతే లైసెన్స్ ఉంటుందో వాళ్ళు ఎక్కడ ఉంటారో వీళ్ళకైనా పూర్తిగా తెలియదంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ప్రజారోగ్యంలో అత్యంత ప్రధానమైన medical షాపులు మన మహానగరంలో ఎలా సాగుతున్నాయో ఓసారి మీరే చూడండి.
అంటే వాళ్ళు ఉండాలి కదా ఖచ్చితంగా, వాళ్ళు ఖచ్చితంగా pharmacy లో ఉండాలి కదా.
బి శ్రీరాము. ఆహా, అంటే ఇప్పుడు ఒకటే pharmacy ఉండరు కదా. ఇప్పుడు ఫార్మసిస్టులు వాళ్ళకి నియర్ బై అనుకూలంగా తీసుకుంటారు కదా, అట్లా తీసుకుంటారు.
అంటే
ఉంటారు, వాళ్ళు కూడా pharmacy లో ఉంటారు, బట్ వాళ్ళకి నియర్ బై pharmacy ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు
పోనీ ఇంకో ఏరియాకు వెళదాం. మరి ఈ కార్పొరేట్ షాప్ వాళ్ళు ఏం చెబుతున్నారో ఒక్కసారి శ్రద్ధగా ఆలకించండి.
सर श्रीमलु है यहाँ पे अभी फार्मासिस्ट
है।
किधर है?
वो सर से फ़ोन करना, सर को।
नहीं नहीं, रोज आता है यहाँ पे श्रीमलु? नहीं, हाँ? ना ना ना, नहीं आता रोज।
नहीं, నాకు ఫోన్ నాకు కరో. శ్రీమల్లు హే यहाँ पे नहीं ఫార్మా సంబంధించి.
नहीं आया।
ఇది కూడా ఓకే. ఈ షాపులో విధులు నిర్వహిస్తున్న అధికారి ఏమంటున్నారో ఓసారి చూడండి.
సో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏది కూడా ఇవ్వకూడదు. సో మీరు అన్నట్టుగా ఇప్పుడు వేరే డ్రగ్స్ అనేది ఆల్టర్నేట్గా వేరే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు ఉన్నాయి కాబట్టి దాంట్లో సేమ్ medicine ఉన్న డ్రగ్ వచ్చేసేసి ఆల్టర్నేట్గా ఇవ్వడానికి అవకాశం ఉన్నా కూడా ఎవరైతే ప్రిస్క్రైబ్ చేశారో వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఓకే అంటే ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
ఈ షాపు వ్యవహారం మరో టైప్. ఫార్మసిస్ట్ ఎక్కడా అంటే ఈయనకు ఏకంగా కోపమే వచ్చింది. అంతే, మీడియానే దబాయించడం మొదలుపెట్టాడు.
సార్ నా నమస్కారం అండి.
చెప్పండి.
సార్ భవానీ గారు ఉన్నారా సార్?
ఎవరు బావ?
ఫార్మాసిస్ట్ భవానీ గారు, లైసెన్స్ హోల్డర్.
ఒక రిసెప్షన్ కాడ వెళ్ళండి, రిసెప్షన్ కాడ వెళ్ళండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఇది మీ medical సంబంధించింది కాబట్టి ఫార్మాసిస్ట్ భవానీ గారి పేరు పైన ఉంది. భవానీ గారు ఉన్నారా లేదా అని అడుగుతున్నాను.
ఉన్నారు, ఉన్నారు, లోపల ఉన్నారు, ఐపీ స్టోర్లో ఉన్నారు.
ఎక్కడున్నారు? అదే ఉన్నారా లేదా అని.
ఉన్నారు సార్, అవి ఉన్నారు, ఐపీ స్టోర్లో ఉన్నారు. మీరు ఎవరండి ఇట్లా డైరెక్ట్గా వచ్చి?
మేము మీడియా వాళ్ళము, మేము ఒకటి చెప్పండి, అది మాట్లాడండి.
ఫస్ట్ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఫస్ట్ ఒక్క నిమిషం ఆగండి. ఫస్ట్ ఇంట్రొడక్షన్ చేయాలా? డైరెక్ట్ ఒకసారి వీడియో ఆపన్నా, వీడియో ఆపన్నాను, కెమెరా డైరెక్ట్ వీడియో తీసుకుంటారా?
ఉన్నారా లేదా అడిగినా మేము పర్మిషన్ కోసం కాదు మేము.
అది కాదు నేను చెప్పేది, నువ్వు ఫస్ట్ రిసెప్షన్ కాడ పో, అక్కడ ఎంక్వైరీ చేయి, తర్వాత ఇక్కడ రా. ఫస్ట్ రిసెప్షన్ కాడ పోతారు మళ్ళీ సార్, రిసెప్షన్ కాడ పోతారు.
అరే నేను మీరు.
తమకు తమ వాళ్ళ ఆరోగ్యం కోసం వచ్చే సామాన్య ప్రజలకు సరైన మందులు ఇవ్వాలంటే నిపుణుడైన ఫార్మసిస్టు ఉండాలి. అందుకే medical షాపుల్లో తప్పనిసరిగా ఫార్మసిస్టు ఉండాలన్న నిబంధనలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ మందుల షాపుల వాళ్లకు తెలుసు. కానీ వాస్తవంలో జరుగుతుంది మాత్రం ఇందుకు పూర్తి భిన్నం. అదేమంటే ప్రశ్నించిన వారిపై మాటల దాడి. వాస్తవానికి రాష్ట్రంలో ఉన్న ఫార్మసిస్టుల సంఖ్య దాదాపు 60,000. medical షాపుల సంఖ్య కూడా ఇంచుమించుగా అంతే ఉంది. ఒకవేళ ఇప్పుడు లైసెన్స్ ఉన్న వాళ్ళంతా ఆయా షాపుల్లోనే ఉన్నా 2 షిఫ్టుల్లో పనిచేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. పోనీ ఆ దిశగా ఏమైనా ప్రయత్నాలు చేస్తారా అంటే అలాంటిదేమీ పట్టించుకోరు. చెప్పాలంటే ఇంత జరుగుతున్నా ఘనత వహించిన అధికారులకు మాత్రం ఇవేమీ కనిపించవు. ఉన్నంతలో తక్కువ ధరకు మందులు విక్రయించే వాళ్ళు, డిస్కౌంట్లు ఇచ్చే వాళ్లపై మాత్రం విరుచుకుపడతారు, దాడులు చేస్తారు. మరి మిగిలిన షాపుల్లో కూడా అదే జరుగుతోంది కదా, వాటి విషయం ఏంటి అంటే ఇష్ గప్చుప్.